అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఆశ్వీజ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈరోజు ప్రధానంగా పితృదేవతల పూజతో పాటు సంతానం కోసం దంపతులు చేసే పూజలు చాలా పవిత్రంగా భావిస్తారు. ఇది వంశాభివృద్ధి ప్రసాదించే పవిత్ర అమావాస్య అని పురాణాలు చెబుతున్నాయి. పోలాల అమావాస్య కథ. పురాణాల్లో చెప్పబడిన కథ ప్రకారం ఒకసారి ఒక దంపతులకు సంతానం లేక చాలా బాధపడ్డారు. పెద్దలు సూచించినట్లు పోలాల అమావాస్య రోజున పొలాల్లో పూజ చేసి దుబ్బు సమర్పించి దేవునికి ప్రత్యేకంగా వరి నూకల ప్రసాదం చేసి అన్ని కూరగాయలతో పులుసు వండి నైవేద్యం పెట్టారు. వారి భక్తిని చూసి పితృదేవతలు దైవం కరుణించి వారికి సంతానం ప్రసాదించారు. అప్పటి నుండి ఆ రోజున సంతానం కోసం పోలాల అమావాస్య వ్రతం చేస్తారు అని నమ్మకం. ఉదయాన్నే స్నానం చేసి పితృదేవతలను స్మరించాలి. ఇంట్లో లేదా పొలంలో తర్పణము, దీపం వెలిగించటం చేయాలి. పొలాల నుంచి కొత్తగా తెచ్చిన వరి దుబ్బుని దేవుడికి సమర్పించాలి. దుబ్బుతో దండలు, సన్నిపెట్టెలు చేసి దేవుని ముందు ఉంచాలి. ఆ వరి దుబ్బుకి పసుకుమ్మల దారం కట్టి దానిని పెట్టి పూజ అనంతరం వాటిని మెడలో ధరించాలి. ఆ రోజు లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కో పుష్పాన్ని దేవుడికి సమర్పించాలి. ఆ తరువాత ప్రత్యేకంగా ప్రసాదాలు వండి నైవేద్యం పెట్టాలి. వరి నూకల ప్రసాదం అత్యంత ప్రీతికరం. కొత్తగా దంచిన వరి నూకలను తీసుకొని బెల్లం పాకంలో వేసి కొబ్బరి తురుము, యాలకులు కలిపి ప్రసాదంగా తయారు చేస్తారు. ఇది పంటలు పుష్కలంగా పండాలని, వంశాభివృద్ధి కలగాలని సూచన. అన్ని కూరగాయల పులుసు, దోసకాయ, వంకాయ, బీరకాయ వంటివి వేసి వంట చేస్తారు. చింతపండు రసం, ముద్దపప్పు మసాలాలు కలిపి రుచికరమైన పులుసు చేస్తారు. ఇది జీవనంలో అన్ని రకాల రుచులు, సుఖదుఖాలు సమతౌల్యం కావాలని సూచన. సంతానం కోసం వరి దుబ్బుకి మొక్కుకోవాలి. వచ్చే సంవత్సరం నాకు అబ్బాయి పుడితే పూర్ణాలు దండ లేదా అమ్మాయి పుడితే గారెల దండ వేస్తానని మొక్కుకోవటం వలన తొందరగా సంతానం కలుగుతుంది. వ్రతం చేసేటప్పుడు కొంగులో కొబ్బరికాయ, ఆనపకాయ పువ్వు, జొన్న పొట్ట ఒడిలో పెట్టుకొని పూజ చేసి నాకు త్వరగా సంతానం కలగాలి అని ఆ తల్లిని వేడుకోవాలి. ఇలా చేయటం వల్ల తొందరలోనే మంచి ఫలితాలు కలుగుతాయి. పూజ అనంతరం దంపతులు కలిసి సంతానం కోసం ప్రార్థించాలి. బ్రాహ్మణులకు, గౌరీ దంపతులకు అన్నదానం, వస్త్రదానం చేస్తే మరింత ఫలితం ఉంటుంది. ఆ రోజు సాయంత్రం మళ్ళీ పొలాల్లో దీపం వెలిగించటం వలన శుభప్రదం. దంపతులు కలిసి ఆ ప్రసాదం తినడం వ్రతంలో ముఖ్యమైన భాగం. ఈ వ్రతాన్ని భక్తితో చేస్తే పంటలు పుష్కలంగా పండుతాయి, పితృదేవతలు తృప్తి చెందుతారు. ముఖ్యంగా సంతానం కోరిక తీరుతుంది, ఇంట్లో వంశాభివృద్ధి కలుగుతుంది.